నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పోలీసుల ఆధ్వర్యంలో యాంటీ డ్రగ్స్ ర్యాలీ. మనో చైతన్యలో జిల్లా కలెక్టర్ ప్రధాని దిష్టి బొమ్మ దహనం. గనిలో ఆరు కొత్త యంత్రాలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నగరపాలకంలో పారిశుద్ధ్యం మెరుగుపరిచేందుకు పటిష్ట చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఈరోజు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో రామగుండం కార్పొరేషన్ పరిధిలో పారిశుద్ధ్యం, అభివృద్ధి పనులు, మెప్మా కార్యకలాపాలపై స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్షించారు. మున్సిపల్ కార్పొరేషన్లో పారిశుద్ధ్య నిర్వహణ, చెత్త సేకరణ, అందుబాటులో ఉన్న ఆటోల సంఖ్య తదితర అంశాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ప్రతిరోజు రామగుండం కార్పొరేషన్ పరిధిలో చెత్త సేకరణకు కార్యాచరణ సిద్ధం చేయాలని, దీనికి అవసరమైన మేర వాహనాలు, సిబ్బందిని సమకూర్చుకోవాలని కలెక్టర్ మున్సిపల్ కమిషనర్కు సూచించారు. పారిశుద్ధ్య నిర్వహణకు అధిక ప్రాధాన్యత కల్పించాలని, పట్టణంలో జనసంచారం అధికంగా ఉండే ప్రాంతాలు, మార్కెట్ను శుభ్రం చేసేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్నారు. రామగుండం కార్పొరేషన్ ఆదాయం పెంచే దిశగా చర్యగా తీసుకోవాలని, వంద శాతం ఆస్తి పన్ను వసూలు, ఇతర ఆదాయం సమకూర్చుకోవడానికి చర్యలు చేపట్టాలన్నారు. రామగుండం నగరపాలకంలో ప్రతిపాదించిన అభివృద్ధి పనులు, వాటి పురోగతి వివరాలను అడే అడిగి తెలుసుకున్న కలెక్టర్ ప్రాధాన్యత ప్రకారం పనులను పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సమావేశంలో Ramagundam mayor doctor Bangi Anil Kumar, Ramagundam municipal commissioner C S Srikanth, సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు. మాదక ద్రవ్యాల నిర్మూలనే పోలీస్ శాఖ ప్రధాన లక్ష్యమని, గంజాయి, డ్రగ్స్ నిర్మూలన అందరి బాధ్యత అని, డ్రగ్స్ని తరిమికొట్టేందుకు అందరూ చేతులు కలపాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈరోజు గోదావరిఖని మున్సిపల్ టీ జంక్షన్ నుండి గాంధీ చౌరస్తా వరకు గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీని సిపిఎం శ్రీనివాస్ జెండా ఊపి ప్రారంభించారు. ప్రజలు విద్యార్థిని విద్యార్థులతో కలిసి పట్టణ ప్రధాన రహదారి వెంబడి నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ యువత తమ శక్తియుక్తులను డ్రగ్స్ మాయలో పడి వృధా చేసుకోకూడదని, ఒక్కసారి డ్రగ్స్ వాడినా అది వ్యసనంగా మారే ప్రమాదం ఉందన్నారు. సినిమాల్లో మాదక ద్రవ్యాల వినియోగం అనేది యువత మనసులపై ప్రభావం చూపుతుందన్నారు. గంజాయి, డ్రగ్స్ వినియోగము ఒక సోషల్ స్టేటస్ ఫ్యాషన్గా భావిస్తున్నారని, ప్రస్తుత యువత విద్యార్థులు యువత డ్రగ్స్కు దూరంగా ఉండాలని, అందమైన జీవితాన్ని గడపాలని సూచించారు. కాగా ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తామని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తామని, మాదక ద్రవ్యాల వినియోగానికి వ్యతిరేకంగా సిపి విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో Godavarikhani A C P M Ramesh, special branch A C P Raghavendra Rao, Ramagundam traffic A C P Narsimhulu, Godavarikhani one town circle inspector Indrasena Reddy, Ramagundam circle inspector Ajay Babu, Godavarikhani two town inspector Lingamurthy, Ramagundam traffic inspector Rajendra Prasad, Godavarikhani one town ఎస్ఐలు Srinivas, Venkatesh, Sugunakar, Ramagundam S I Satish, Antargaon S I Venkat, Ramagundam Lions Club మగువ బాధ్యులు డాక్టర్ లక్ష్మీవాణి, గాలి సునీత, పలు పక్షాల బాధ్యులు ఉన్నారు.
ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డేగా నిర్ణయించబడింది. దీనికి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నార్కోటిక్స్ డిపార్ట్మెంట్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్, టీన్యాబ్ అంటే టీన్యాబ్ అనేది స్పెషల్గా ఇక్కడ మన తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సపరేట్గా డ్రగ్ని, యాంటీ డ్రగ్ డ్రగ్లని మొత్తం నిర్మూలించడానికి ఒక సంస్థను ఏర్పాటు చేసింది, ఒక వింగ్ని ఏర్పాటు చేసింది. ఆ వింగ్ ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ డేని ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఎవరు డ్రగ్స్ వాడకూడదు, డ్రగ్స్ అనేది చాలా ప్రమాదకరమైంది, తర్వాత ఒక్కసారి దానికి అలవాటు పడితే దాన్ని తప్పించుకోవడము ఎవరి ద్వారా కాదు. సో అందువల్ల డ్రగ్స్ తెచ్చేవాళ్ళని కానీ, అమ్మేవాళ్ళని కానీ, దాని తర్వాత యూజ్ చేసే కన్జ్యూమ్ చేసే వాళ్ళని కానీ వదిలిపెట్టేది లేదు. చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానికి సపరేట్గా యాక్ట్ ఉంది, ఎన్డీపీఎస్ యాక్ట్ అని. సో దీంట్లో భాగంగానే పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి యాంటీ డ్రగ్ డేగా డిక్లేర్ చేయబడింది. ఈ రోజు నుంచి ఎప్పుడు కూడా ఇన్ ఫ్యూచర్లో మన పిల్లలు, మన ఫ్యూచర్ అంతా అంధకారం కాకుండా ఉండడానికి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా అందరూ కూడా మా ఇన్స్పెక్టర్స్, ఏసీపీస్ అన్ని, డీసీపీస్ అందరూ, తర్వాత వాలంటీర్స్ అందరూ చాలా మంది పార్టిసిపేట్ చేస్తున్నారు, విద్యార్థులు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ డ్రగ్ డేని పాటించి ఎవరు డ్రగ్స్ యూజ్ చేయకూడదని, no drug, no drug ever, no drug ever, no no consumption of drug ever, no transportation of drug ever, no production of drug ever అనేది చేయాలి. అందరూ ప్రతిజ్ఞ తీసుకోవాలి. మీరందరూ కూడా దానికి హైలైట్ చేయాలి. తర్వాత మీరు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మాకు పోలీస్కి ఇస్తే మేము రైడ్ చేసి పట్టుకుంటాం. చాలా వరకు కేసులు చే- చేసాము. ఇంకా ఫ్యూచర్లో కూడా జీరో టాలరెన్స్ అగేన్స్ట్ డ్రగ్ అనేది కంటిన్యూ చేస్తాం.
మాదక ద్రవ్యాల సమస్య. ఈ మాదక ద్రవ్యాలు మన భారతదేశంలో చాలా ఎక్కువైపోయాయి. ప్రస్తుతం ఇక్కడ మన గోదావరిఖనిలోనే చాలా చాలా ఎక్కువైంది. ప్రతి గల్లీలో ఇది కనిపిస్తా ఉంది. పిల్లలు, యువత నిర్వీర్యం అయిపోతున్నారు. దీని మూలాన శారీరక, మానసిక, వాళ్ళకి కెరీర్ పరంగా, ఇంకా సోషల్ పరంగా వీళ్ళకి చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. అలానే కాకుండా వీళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా తయారవుతున్నారు. ఈ డ్రగ్స్ తీసుకుంటాం మూలాన వీళ్ళకి హార్ట్ మీద, లంగ్స్ మీద, మెదడు మీద ఎఫెక్ట్ పడుతుంది. చిన్న వయసులో కనుక డ్రగ్స్ తీసుకున్నట్టయితే పదిహేను ఏళ్ల వయసు నుండి వీళ్ళకి బ్రెయిన్ ఎదుగుదల తగ్గుతుంది, విచక్షణ ఆ, జ్ఞానం కో- కోల్పోతున్నారు. వీళ్ళు మెమరీ లాస్ అవుతుంది, చదువుల్లో వెనుకబడిపోతున్నారు. తల్లిదండ్రులు ఎంతో కలలు కని మీ అందరినీ కూడా చదువుకి పంపిస్తా ఉంటే మీరు డ్రగ్స్కి బానిసలయ్యి మీరంతా మీ జీవితాలను మ్, అంటే నిర్వీర్యం చేసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో డ్రగ్స్కి వ్యతిరేకంగా ఇవాల్టి దినం International Anti Drug Abuse and Illicit Trafficking Day రోజు పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇక్కడ ర్యాలీ చేసి, చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసి మీ అందరికి కూడా అవగాహన కల్పించడం చాలా అభినందనీయం. ఈ డ్రగ్స్ కి వ్యతిరేకంగా అందరూ పోరాడాలని, మీ కలల్ని మీరు బాగు చేసుకోవాలని నేను ఆశిస్తున్నాను. డబ్బేదో ఎవరికైతే గోల్ లేదో వాడే అస్సలైన బీదవాడు. ఇది స్వామి వివేకానంద చెప్పిన మాటలు. మన అబ్దుల్ కలాం గారిని తీసుకుంటే, మీరు students always excel in education, excel in education. మీకు ఏ రంగం లేదు, ఒక్క మీ చదువు తప్పించి, నాలెడ్జ్ గెయినింగ్ తప్పించి. ఈ దాంట్లో మీరు ఎక్సెల్ అవ్వండి. దయచేసి డ్రగ్స్ కి దూరంగా ఉండండి. ఇదే మా- మా విన్నపం. Thank you for.
ఉత్సాహంగా, ఉత్తేజభరితంగా ఉన్న స్థలమే మనో చైతన్య అని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. గోదావరిఖనిలోని మనో చైతన్య మానసిక వికలాంగుల పాఠశాలను ఈరోజు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సందర్శించారు. పాఠశాల పోషక కమిటీ అధ్యక్షుడు డి కృష్ణకుమార్ కలెక్టర్కు ఘనంగా స్వాగతం పలకగా విద్యార్థులతో, ఉపాధ్యాయులతో కలెక్టర్ మాట్లాడారు. నిర్వహణను అభినందించారు. కలెక్టర్ వెంట రామగుండం municipal commissioner Srikanth, M E O Rajaiah, C D P O Swarooparani తదితరులు ఉన్నారు.
జీడీకే వన్ నైన్టీ త్రీ ఇంక్లైన్లో ఈరోజు ఆరు నూతన ఎస్డిఎల్ యంత్రాలను R G one general manager Chintala Srinivas అధికారులు, యూనియన్ నాయకులతో కలిసి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి భూగర్భ గనిలోకి ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా జీఎం శ్రీనివాస్ మాట్లాడుతూ గతంలో ఉన్న జీడీకే వన్ నైన్ త్రీలోని యంత్రాలు వాటి జీవితకాలం ముగిసినందున నూతన ఎస్టీఎల్ యంత్రాలు ఒక్కొక్కటి సుమారు అరవై లక్షల రూపాయలతో మొత్తం మూడు కోట్ల పైచిలుకు వ్యయం గల వాటిని కొనుగోలు చేసి ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. ఈ ఎస్డిఎల్ యంత్రాల వల్ల భవిష్యత్తులో నిర్దేశిత లక్ష్యాలు, రక్షణతో కూడిన బొగ్గు ఉత్పత్తి, ఉత్పాదకతను ఏ ఆటంకం లేకుండా సజావుగా సాగాలని మొక్కుకొని అమ్మవారి దీవెనలు అందరి మీద ఉండాలని అన్నారు. అలాగే ఈ యంత్రాల ద్వారా రక్షణకు అధిక ప్రాధాన్యతనిస్తూ ఉత్పత్తి లక్ష్యాలను అధిగమించాలని కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు Rammohan, D Venkateswararao, B Saidulu, C H Lakshminarayana, Vaidya Ramesh, Kiran Babu, Shravan Kumar, గుర్తింపు సంఘ నాయకులు మడ్డి ఎల్లయ్య, ఆరెల్లి పోషం స్వామి, రంగు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. నీట్ ప్రవేశ పరీక్షల్లో జరిగిన అవకతవకలపైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిర్లక్ష్యాన్ని వీడి బాధ్యుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని, ఎన్టీఏ సంస్థను వెంటనే రద్దు చేయాలని విద్యార్థి యువజన సంఘాల రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా గోదావరిఖని చౌరస్తాలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టి బొమ్మను భారత ప్రజాతంత్ర యువజన సమైక్య జిల్లా అధ్యక్షుడు సాగర్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి దుర్గా ప్రసాద్ ఆధ్వర్యంలో సంఘాల శ్రేణులు దహనం చేశారు. వెంటనే ప్రధానమంత్రి స్పందించి బాధ్యులపైన వారిపై కఠిన చర్యలు తీసుకొని నీట్ ఎగ్జామ్ను తిరిగి రాష్ట్రాలకు అప్పగించి భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రధానమంత్రి ఇల్లు ముట్టడిస్తామని అని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సంఘాల నాయకులు కృష్ణ, శివ, శంకర్, సూర్య, ఎన్ఎస్యుఐ నాయకులు వినోద్, రఘు, శ్రవణ్ రాజు తదితరులు ఉన్నారు. కాగా ప్రధాని దిష్టిబొమ్మను ఆందోళనకారులు తగలబెట్టకుండా పోలీసులు అడ్డుకోగా ఉద్రిక్తత పరిస్థితి అక్కడ నెలకొంది.
విద్యార్థి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత, విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. నీటిపై జరిగిన అవకతవకలపై మోడీ వెంటనే, నీట్ ఎగ్జామ్ పై మోడీ వెంటనే, నీటిపై నీట్ ఎగ్జామ్ పై జరిగిన అవకతవకలపై మోడీ వెంటనే. విద్యార్థి యువజన సంఘాల ఐక్యత, విద్యార్థి యువజన సంఘాల ఐక్యత. నీట్ బాధ్యులను వెంటనే కఠినంగా శిక్షించాలి. నీట్కి జరిగిన అవకతవకలపైన వెంటనే శిక్షించాలి. We విద్యార్థి యువజన సంఘాల ఐక్యత, విద్యార్థి యువజన సంఘాల. దేశవ్యాప్తంగా కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన నీట్ ఎగ్జామ్లో జరిగిన అవకతవకల పైన వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి బాధ్యులపైన, అదేవిధంగా ఇంత నిర్లక్ష్యంగా ఈ ఎగ్జామ్ను నిర్వహించిన ఎన్ఏటి సంస్థ పైన కూడా చట్టపర చర్యలు తీసుకోవాలని విద్యార్థి యువజన సంఘాలుగా గత ఎగ్జామ్ రిజల్ట్ వచ్చినప్పటి నుండి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఈ అవకతవకల పైన ప్రధానమంత్రి నోరు విప్పకపోవడం దురదృష్టకరం. కాబట్టి వెంటనే ప్రధానమంత్రి గారు ఈ అవకతవకల పైన వెంటనే ఒక విచారణ కమిటీ వేసి చట్టపరంగా ఆ సంస్థను ఎవరైతే దీనికి బాధ్యులైందో వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఈరోజు విద్యార్థి యువజన సంఘాలుగా రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా గోదావరిఖనిలో ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రధానమంత్రి గారు స్పందించి వెంటనే నీట్ ఎగ్జామ్ మీద జరిగిన అవకతవ అవకతవకల మీద నిర్దిష్టమైన విచారణ జరిపించి బాధ్యులను కఠినంగా శిక్షించి భవిష్యత్తులో ఇటువంటివి పునరావృతం కావద్దంటే నీట్ ఎగ్జామ్ ని రాష్ట్రాలకే అప్పగించాల్సిందిగా భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
అందరూ సైబర్ నేరాలపై అవగాహన కలిగి ఉండాలని Ramagundam police commissionerate cyber crime A C P Venkataramana అన్నారు. సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి ఆధ్వర్యంలో ఆర్జీవన్ పరిధిలోని జీడీకే లెవెన్ ఇంక్లైన్ వద్ద ఏర్పాటు చేసిన సైబర్ నేరాలపై సింగరేణి కార్మికులకు, అధికారులకు ఏసీపీ వెంకటరమణ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ సాధారణ ప్రజల అత్యాశ, అమాయకత్వం వల్ల సైబర్ నేరాలకు గురి కావాల్సి వస్తున్నదన్నారు. ప్రస్తుతం సమాజంలో సైబర్ నేరగాళ్లు ఎన్నో రకాలుగా అమాయక ప్రజల నగదును దోచుకుంటున్నారని, సైబర్ నేరాల బారిన పడే వారి సంఖ్య పెరుగుతుందని, అందుకే ప్రతి ఒక్కరూ సైబర్ నేరాల పట్ల పూర్తి అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ ప్రతి జిల్లాలో సైబర్ నేరాలను నియంత్రించేందుకు ప్రత్యేక అధికారులు నియమించడం జరిగిందన్నారు. మహిళలను ఎరచూపి వీడియో కాల్స్ ద్వారా బ్లాక్ మెయిల్ చేస్తూ డబ్బులు దోచుకుంటున్నారని, ఇలాంటి వాటిపై వ్యక్తిగతంగా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సైబర్ నేరాల బారిన పడకుండా ప్రతి ఒక్కరూ తమ బంధువులు, స్నేహితులు అప్రమత్తంగా ఉండేలా అవగాహన కల్పిస్తూ బాధ్యతగా మెలగాలని సూచించారు. ప్రస్తుత సమాజంలో సెల్ ఫోన్ వలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయో అన్ని అనర్థాలు కూడా జరుగుతున్నాయన్నారు. సెల్ ఫోన్ వినియోగం వలన ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రజలందరూ సైబర్ నేరాలపై అవగాహన కలిగి ఉండి మోసపోకుండా అప్రమత్తంగా ఉండాలని వెంకట్రమణ కోరారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.